విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత.
దసరా నవరాత్రులు పురస్కరించుకొని గత కొద్ది రోజులుగా అన్ని గ్రామాల్లోనూ ఎంతో భోగభాగ్యంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రతి గ్రామంలోనూ అమ్మవారిని నిలబెట్టుకొని పూజ పునస్కారాలతో పలహారాలతో ఎంతో వైభవంగా పూజలు జరిపిస్తున్నారు. కాబట్టి ఆ కనకదుర్గమ్మ అమ్మవారు ఈ కైకలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంటున్నారు. కాబట్టి అమ్మవారి అందరి దీవెనలు, అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముదిరాజు విభాగం అధ్యక్షుడు విష్ణువర్ధన్ రావు.
కలిదిండి మండలం కలిదిండిలో Andhra Pradesh government assurance committee chairman Kaikaluru నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ప్రభుత్వ ఆసుపత్రి రోడ్డు మరియు కోట కలిదిండిలో నరేగా నిధులతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. కామినేని మాట్లాడుతూ కలిదిండి మండలం నుండి తలసరి ఆదాయం చేపల చెరువుల నుండి ఈ మండలం నుండి ఎక్కువగా వస్తుందని అన్నారు. కొందరు రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకోకపోవడం వలన విద్యుత్ సబ్సిడీ రావటం లేదని, రిజిస్ట్రేషన్ చేయని చెరువులు ఉంటే ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చేపల రైతులను కోరారు. నగేరా నిధులతో 30 కోట్లతో కైకలూరు నియోజకవర్గంలో సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి కొంచెం ఎడగుంటు. ఓకేనా?
చాలు, ఒకసారి చూడండి అన్న, చాలులే. ఓకే ఓకే, ఇటు ఇటు వెళ్ళిపోవచ్చు.
కాబట్టి మెజారిటీ చేపల రైతులు కాబట్టి మనం కలిదిండి మండలం ఇలా ఉండటానికి కారణం రాష్ట్రంలోనే తలసరి ఆదాయం హైయెస్ట్. రాష్ట్రంలోనే తలసరి ఆదాయం హైయెస్ట్ కారణం చేపల చెరువులు. కావాల్సిన నీళ్లు మనం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకున్నాం 13 కోట్లతో. పైనుంచి నీళ్లు పై వాళ్ళు వాడుకుంటారు, కింద నీళ్లు వాడుకుంటారు, అందరం కలిసి. రెండు కరెంటు చాలా బాగా చేస్తాం. 4 సబ్ స్టేషన్లు, ఒక 220 సబ్ స్టేషన్ పెడతాం. రేపు నవంబర్ నుంచి కరెంటు ఇబ్బంది ఉండదు. కాకపోతే కరెంటు ఛార్జ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు పూర్వం ప్రభుత్వంలో అలాగా ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఆ రైతు ఈ రైతు ఏకపాదములు కాకుండా చెరువులు అన్నిటికీ ఇస్తున్నారు. అందరికీ ఎన్ని ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు, అందరికీ నష్టం వస్తే 20 ఎకరాలకి కోటి రూపాయలు వస్తుంది, ఎకరానికి 5 లక్షలు వస్తుంది. అందుకని అందరికీ కరెంట్ ఇస్తున్నారు. మీరల్లా మీ పొలాలు రిజిస్టర్ చేసుకోవాలి చెరువుల కింద. దానికి ఇవాళ సాయంత్రం 4 గంటలకి రెవెన్యూ వాళ్ళు, ఫిషరీస్ వాళ్ళు, ఎలక్ట్రికల్ వాళ్ళు, రైతులు ఉంటే వాళ్ళు విధి విధానాలు చెప్తారు. ఇవాళ చాలా తక్కువ జరిగింది. అందరినీ రిజిస్టర్ చేసుకోకపోతే తర్వాత నేనేం చేయలేను, ఏమంటే నాకు కరెంటు సబ్సిడీ రావట్లేదంటే. అందుకని చేసుకోవాలి ఒకటి. రెండు, తప్పకుండా ఇవాళ ఎక్కడ ఎమ్మెల్యే పనిచేయాలి, అందరం కలిసి చేసుకోవాలి. స్థానిక నాయకులు, నమస్కారం రామ్మ, స్థానిక నాయకులందరికీ గౌరవం ఉండాలి. మనకి రాష్ట్రంలో ఎక్కడ అంటే 33 కోట్లు సీసీ రోడ్లకు వచ్చినాయి. అలాగే R&B రోడ్లు ప్రతి మనం నా బాధ్యత మీకు నా బాధ్యత మళ్ళా చూస్తాను. ఎమ్మెల్యే అంటే ఓన్లీ హైవే మాట్లాడద్దండి, రోడ్లు, హైవే రోడ్లు, డ్రైన్స్ ఇన్నేళ్లలో ఎప్పుడన్నా ములగకుండా ఉందా? ప్రతి ఏడు ఇక్కడ కానీ ఆర్దలపాడులో కానీ పొలంలో కానీ ములుగుతుంది. ఇప్పుడు ఎందుకు ములగలా? మనం తవ్వుకోబట్టి ప్రతి ఏడు తవ్వుదాం. అందుకని వాటిల్లో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వదు. ఎమ్మెల్యే పని అంటే అయ్యే ఎలక్ట్రిసిటీ ఇస్తాం, రోడ్లు, చెరువులు, కాలువలు. చెరువులు ఎవరు తవ్వాలి ఎవరు తవ్వకూడదు నా ఇష్టం కాదు, అందరికీ ఒకే రూలు. అలాగే కేసులు అన్యాయం చేస్తే పోలీసులు ఉండాలి. వాళ్ళ ఒక వెరితలు లేస్తున్నాయి. ఎవరైనా సరే మనం పని చేయించుకోవాలి, అధికారులతో పని చేయించుకోవాలి. అధికారులను పట్టుకుని భయపెడతానికి కుక్కలో గిక్కలో అంటే చాలా గట్టి చర్యలు ఉంటాయి. చాలా ఎవరిని క్షమించే పని లేదు. ఎవడైనా సరే ఒక అధికారిని పట్టుకుని కుక్క అంటే అసలు వాళ్ళు ఎలా పని చేయగలరు? వాళ్ళు మరి నేను అంతకన్నా ఎక్కువ మాట.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి.
నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్ వ్యాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది 2 బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.